ప్రతిపక్ష పార్టీలను దెబ్బతీసేందుకే కేంద్రం ఆర్టికల్ 130ను తీసుకొచ్చిందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ అన్నారు. ప్రతి ముఖ్యమంత్రి పైన ఎన్నో కేసులున్నాయని తెలిపారు. కేంద్రంలో, ఏపీలో రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే అని చింతామోహన్ అన్నారు.
స్టార్ట్ చేద్దాం. చిరు స్టార్ట్ చేద్దాం. అయ్యా ఏంది ఎట్లా జోక్? అది వాస్తవం, మీకే తెలుసు అది. ఎందుకనంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు పట్టణానికి ప్రెస్ కాన్ఫరెన్స్కి రావడానికి కారణం నాలుగైదు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరుగుతూ ఉంది. మొదటిది, మొన్న రాజ్యాంగ సవరణ 130. రెండోది రష్యా నుంచి దిగుమతులు, చమురు దిగుమతులు. మూడోది బ్యాంకులు. నాలుగోది గిట్టుబాటు ధర, రైతులు, సినిమా ప్రొడ్యూసర్లు. ఐదోది శ్రీలక్ష్మి. మొన్ననే పార్లమెంట్లో అమిత్ షా ఒక రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొని వచ్చాడు. ఆయన చెప్పడం, మోడీ గారు కూడా చెప్పారు ఎక్కడనో, మరి అవినీతిని నిర్మూలించేదానికి మరి ఇతర కారణాల ద్వారా నేను 130వ రాజ్యాంగ సవరణ తీసుకొస్తున్నట్టుగా ఇద్దరు పలు ప్రాంతాల్లో చెప్పారు. దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది మంచిది కాదు భారతదేశానికి. ప్రతిపక్ష పార్టీలను నాశనం చేసేదానికి తీసుకొచ్చినటువంటి ఈ రాజ్యాంగ సవరణ.
మరి ప్రతిరోజు ధర్నాలు చేస్తుంటారు. ధర్నా చేసిన వాడు కూడా ఒక 30-40 రోజులు వేస్తున్నారు కమ్యూనిస్టుల్ని. దీనికి ఆయన ప్రాతినిధ్యం కోల్పోవాలనా? ఈ ప్రతి ముఖ్యమంత్రి పైన 10 కేసులు పైన ఉన్నాయి, ఎవరు తక్కువగా లేరు. చంద్రబాబు నాయుడు పైన కూడా ఏదో 10-20 కేసులు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు, 10-20 కేసులు ఉన్నాయి. ఆయన ఏదో అఫిడవిట్లో పెట్టాయంట, ఎందుకు వచ్చాయో నాకు తెలీదు. మరి ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలను దెబ్బ కొట్టేదానికి తీసుకొచ్చినటువంటి చర్య ఇది. ఇది నియంతలో ఆలోచించే ఆలోచన విధానం. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం. ప్రతిపక్షాలను కూడా గౌరవించాల్సినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు జవహర్లాల్ నెహ్రూ నుండి ఈ రోజు వరకు వచ్చాయి. ఈ సంస్కృతిని దెబ్బకొడుతూ ప్రతిపక్షాలను సర్వనాశనం చేయాలన్న ఆలోచనతోనే నియంతగా అమిత్ షా మరి మోడీలు తీసుకొచ్చిన కార్యక్రమాన్ని నేను ఖండిస్తున్నా. ఇది వెనక్కి తీసుకోవాలని కూడా తెలియజేస్తాను. రెండవది, రష్యా దిగుమతులు. ఈ మధ్య ప్రతిరోజు రష్యా నుంచి చమురు దిగుమతులు దిగుమతులు అని అంటున్నారు. దీంట్లో చాలా మతలబు ఉంది. ఈరోజు మీరు వచ్చేటప్పుడు పెట్రోల్ పట్టించుకున్నారు స్కూటర్లకి, నిన్నో ఈరోజు 110 రూపాయల దాకా కడుతున్నారు, డీజిల్కి 100 రూపాయలు కడుతున్నారు. వాస్తవం ఏంటంటే 2-3 ప్రాంతాల నుంచి మనం చమురుని దిగుమతి చేసుకుంటున్న భారతదేశం. ఒకటిది ఇరాన్ నుంచి, రెండవది వచ్చేసి రష్యా నుంచి. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ధర, దిగుమతి ధర మనం పెట్రోల్ బంకుల్లో మనం పే చేస్తున్నట్టుగా ఉంది.